Hi guys, welcome to our youtubechannel. ఈడేంటి పొద్దు పొద్దున్నే అపార్ట్మెంట్ చూపిస్తున్నారని అనుకుంటున్నారా? కంగారు పడకండి, మేము అపార్ట్మెంట్ ఏం కొనలేదు, అందులో ఫ్లాట్ మాత్రమే కొన్నాం. ఈరోజు సండే కాబట్టి మా అమ్మ అమ్మవారికి నైవేద్యం పెడదాం అన్నారు. సో అందుకని చెప్పి పొద్దు పొద్దున్నే వెళ్ళి ఇదిగోండి 2 కోళ్ళు పట్టుకొస్తాం. అండ్ కాసేపట్లో వీటిని స్వర్గానికి పంపించేసి మేము ఆరగించిపోతున్నాం. అండ్ పొద్దున్నే మా అన్నయ్య వెళ్ళి పట్టుకొచ్చాడు. 3000 చెప్పారంట, కానీ తెలిసిందేగా 2000 బేరమాడి పట్టుకొచ్చాడు.
Intelligent fellow.
బేసికల్గా మేము వైలెన్స్ ఎంకరేజ్ చేయం, కానీ సండే అయితే చేయక తప్పట్లేదు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
బేసికల్గా మేము వైలెన్స్ ఎంకరేజ్ చేయం, కానీ సండే అయితే చేయక తప్పట్లేదు. సో we have to దీన్ని స్వర్గానికి పంపించేకి తప్పదు. సో ఇదే ఫ్లాట్ ఎంట్రన్స్ అనమాట. మేము తీసుకుంది second floor. So this is the way. So this is our floor entrance. So ఇదే ఫ్లాట్ ఎంట్రన్స్ అనమాట. సైడ్ డ్రిల్ పెట్టారు ఎవరు పడిపోకుండా ఉండడానికి. అండ్ మీ ఫ్లాట్ స్పెషల్గా తీసుకుంది లైటింగ్ బాగా రావాలని. సో డైరెక్ట్గా సూర్యుడే వచ్చేస్తున్నాడు లోపలికి, సో ప్రాబ్లం లేదు.
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
సో ఫ్లాట్ ఎంట్రన్స్ ఇదే, డోర్ ఇది. అండ్ అదేమో వాష్ ఏరియా ఇచ్చారు. ఇదిగోండి మా కోళ్ళు కూడా అక్కడ ఉన్నాయి, సిద్ధంగా ఉన్నాయి. అండ్ ఇదే మా ఫ్లాట్. ఇది వచ్చేసరికి హాల్. సో పూజ కదా, అంతా రెడీ అవుతుంది. అండ్ హాల్ నుంచి స్ట్రైట్గా చూస్తే ఇది నార్మల్ బెడ్రూమ్. ఇంకా చిన్న చిన్న వర్క్స్ అయితే బ్యాలెన్స్ ఉన్నాయి, అవన్నీ చేపించాలి. సైడ్ వచ్చేసరికి విండో, ఎయిర్ బాగా వస్తుంది. అండ్ ఇవి వచ్చేసి సైడ్ కబోర్డ్స్. సో ప్రస్తుతానికి అయితే ఏం లేవు, అంతా ఎంటీయే. ఇది వచ్చేసి ఇంకా హాల్, పూజ అక్కడే జరిగింది. ఇది వచ్చేసి టీవీ వస్తుంది అనమాట ఇక్కడ. సో ఈడు మావాడే, మా అక్క వాళ్ళ అబ్బాయి. అండ్ ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్.
సో ఇంకా చిన్న చిన్న వర్క్ అయితే ఇందులో కూడా ఉంది. ఇటుపక్క విండో వచ్చింది, అటుపక్క ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది flat. So this is the master bedroom. అదిగోండి మా వదిన కుకింగ్ చేస్తున్నారు. యాక్చువల్గా ఈ ఛానల్ వదిందే, కాకపోతే ఈరోజు పూజ కుకింగ్లో బిజీగా ఉండడం వల్ల నేను రికార్డ్ చేస్తున్నాను. సో వదిన
హాయ్ అండి.
హాయ్, ఏం వండుతున్నావు వదిన?
natukodi పులుసు.
ఏది మీ స్వర్గానికి పంపించిన natukodi అయితే ఉడికిపోతుందండి. యాక్చువల్గా స్మెల్ బాగానే వస్తుంది కానీ రిజల్ట్ ఎలా వస్తుందో తెలియదు. బాగుందా? బాగుంది అంటున్నారు, టేస్ట్ చేస్తే కానీ నేను చెప్పలేను. సో హాయ్ గాయస్, లంచ్ అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ టైం 4 అయ్యింది. సో ఇంక ఇప్పుడు కొత్త ఇంటి నుంచి మేము ఉంటున్న ఇంటికి వెళ్తున్నాం. సో ఇప్పుడు లగేజ్ అంతా కూడా కార్లో పెట్టి ఇంకా స్టార్ట్ అవ్వాలి. సో ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోతున్నాం. natukodi అయితే మామూలుగా లేదు. ఈ వీకెండ్ మాత్రం నాటుకోడితో కుమ్మేసాం. టేస్ట్ అయితే ఇరగదీస్తుంది. సో కిందకు వచ్చేసాం. లగేజ్ అంతా కూడా కార్లో పెట్టి ఆల్రెడీ కార్లో లోడ్ చేస్తున్నారు. ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోవడమే. సో ఇక్కడతో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you for watching.